Hi friends, welcome back to Chandrika Rajveer YouTube channel. So friends, ఈరోజు రెసిపీ వచ్చేసి నూనె గోంగూర. ఈ నూనె గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ పెట్టుకోవచ్చు. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, వెల్లిపాయలు ఒక రెండు గడ్డలు వలుచుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు ఒక టూ కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఐదారు, ఎండుమిర్చి ఒక రెండు మూడు, శనగపప్పు నానబెట్టి తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక టూ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. దీనిని గోంగూర అనొచ్చు లేదా పుంటి కూర అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇవి ఒక నాలుగు కట్టల వరకు తొంపి తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు సరిపడినంత. ఆ విధంగా ఇంగ్రీడియంట్స్ సరిపోయేటంత తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నూనె వేసిన తర్వాత బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె కాగాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం వలిచి పెట్టుకున్న వెల్లుల్లిలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా జీలకర్ర, ఎల్లిపాయలు వేగాక ఇందులోనే మనం తీసుకున్నవి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మనకు వీలైతే కొద్దిగా కళ్యమాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఎంచక్క ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగా మనం నానబెట్టి తీసుకున్న పప్పు కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనే మనం తీసుకున్న పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. వీటన్నిటికీ పట్టించిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టి తీసుకున్న గోంగూరను లేదా పుంటి కూరను, ఇవి రెండు ఒకటే ఫ్రెండ్స్, నేమ్స్ డిఫరెంట్. సో దీనిని ఇలా వేసుకుని కవర్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత మనం ప్లేట్ తీసి చూసుకుంటే ఈ విధంగా గోంగూర కిందికి కుంగుతుంది. సో ఇలా కుంగిన గోంగూరను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా మసాలా మొత్తం గోంగూరకు పట్టేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మళ్ళీ ప్లేట్తోని కవర్ చేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన నూనె గోంగూర రెడీ. మీరు కూడా ఈ నూనె గోంగూర ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you friends, thank you for watching this video. Like, share and subscribe to my channel.